రచయిత, యాక్టివిస్ట్ అయిన dilipmandal ఎక్స్ మాధ్యమం ద్వారా సంచలనాత్మక ప్రకటన చేశారు. మన దేశంలో మొట్టమొదటి ముస్లిం ఉపాధ్యాయురాలిగా పేరు గడించిన fatima sheikh అనే వ్యక్తి నిజానికి ఎవరూ లేనే లేరని వెల్లడించారు. fatima sheikh అనేది తాను సృష్టించిన ఊహాత్మక పాత్ర అని వెల్లడించారు. నిజ జీవితంలో అలాంటి వ్యక్తి ఎవరూ లేనే లేరని స్పష్టం చేశారు. ఇంకా చరిత్రలో fatima sheikh లేనే లేదని కుండ బద్దలు కొట్టారు. fatima sheikh అనే వ్యక్తి లేనే లేదు కాబట్టి ఆమెకు సంబంధించిన ఎలాంటి ఫోటోగ్రాఫ్లు ఎక్కడా లేవని, వాడుకలో ఉన్న చిత్రం కూడా కల్పించేదేనని dilipmandal వెల్లడించారు. నేరాంగీకారం పేరుతో ఎక్స్ మాధ్యమంలో పెట్టిన పోస్ట్ ద్వారా dilipmandal fatima sheikh అనే పాత్రను సృష్టించింది తానేనని స్పష్టం చేశారు. నన్ను క్షమించండి, నిజమేమిటంటే fatima sheikh అనే వ్యక్తి నిజానికి ఎప్పుడూ లేదు. ఆమె చారిత్రక వ్యక్తి కాదు, అసలు నిజమైన మనిషే కాదు. ఒక నిర్దిష్ట సమయంలో నేను ఊరికే ఆ పేరును పుట్టించాను. ఆ పని నేను ఉద్దేశపూర్వకంగానే చేశాను అని వివరించారు. తాను fatima sheikh ని పుట్టించడానికి ముందు గూగుల్లో ఆమె గురించి ఒక్క ఎంట్రీ కూడా లేదని చెప్పారు. అసలు ఆమె గురించి ఒక్క వ్యాసం, ఒక పుస్తకం, కనీసం ఒక్క ప్రస్తావన కూడా ఎక్కడా లేదని స్పష్టం చేశారు. ఆ పాత్ర పట్ల తనకు ఆసక్తి తగ్గిపోయాక రెండు వేల ఇరవై రెండు నుంచి ఆ పాత్ర గురించి తాను మాట్లాడలేదని వివరించారు. fatima sheikh సోషల్ మీడియా ప్రచారంలో భాగంగా వచ్చింది, అలాగే మాయమైపోయింది అని చెప్పారు. అసలు fatima sheikh పాత్రను ఎందుకు పుట్టించాడన్న విషయం మాత్రం తనను అడగవద్దని dilipmandal అన్నారు. ఆ సమయంలో, ఆ సందర్భంలో ఒక ప్రయోజనం కోసం ఒక పాత్రను నిర్మించాల్సి వచ్చింది. ఆమె పేరు మొట్టమొదటిసారి నా నుంచి వేలాది మందికి తెలిసింది. ఒక నేరేటివ్ తయారు చేసే కళలో ఒక వ్యక్తికి ఒక ఇమేజ్ కల్పించడంలో నేను ఆరితేరిన దిట్టని. అందువల్ల fatima sheikh ని తయారు చేయడం నాకు కష్టం కాలేదు. అంతకుముందు పాత ఫోటోలు ఏమీ లేవు కాబట్టి ఒక ఊహాత్మక స్కెచ్ ని కల్పించాను. ఆమె గురించి నేను ఎన్నెన్నో కథలు అల్లాను. అలా fatima ఉనికిలోకి వచ్చింది. ఆ కథ బాగా వ్యాపించింది. రాజకీయ, సైద్ధాంతిక అవసరాల కోసం ఈ నేరేటివ్ కావాల్సిన వాళ్ళు ఆమెకు మరింత ప్రచారం కల్పించారు అంటూ dilipmandal ఎక్స్ లో రాశారు.